వేదిక మీద ఉన్న విద్యుత్ శాఖ అధికారులకి, కమిషనర్ గారికి, సిఐ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి అండ్ ఇక్కడికి వచ్చిన విద్యుత్ వినియోగదారులకి అందరికీ నా నమస్కారం. ఇండియా అనేది ఒక ట్రాపికల్ కంట్రీ. మనకి ఉన్న బిగ్గెస్ట్ ఎసెట్, ఆస్తి ఏంటంటే సన్లైట్. చాలా ఇన్ఫాక్ట్ మన స్టేట్ పైన వెళ్తే, అంటే లైక్ ఢిల్లీ ఆర్ ఇంకా కొద్దిగా పైకి వెళ్తే కూడా మనకి ఉన్నంత సన్లైట్ అక్కడ ఉండదు. సమ్మర్ లో ఉండొచ్చు తప్ప వింటర్స్ చూసుకుంటే, శీతాకాలంలో అది చూసుకుంటే అసలు ఆ సన్ అనేదే మీకు రాదు. మనకి ఆంధ్రప్రదేశ్ కానీ సౌత్ ఇండియా కానీ చూసుకుంటే ఏంటంటే సన్ అనేది మనకి చాలా విలువైన ఆస్తి. కాకపోతే ఇందాక ఆయన చెప్పినట్టు ఏంటంటే ఎండలు పెరగడం వల్ల మనకి కరెంటు ఛార్జీలు అనేవి పెరుగుతున్నాయి. ఏసీలు పెట్టించుకోవడం, ఒక ఏసీ ఉన్నవాళ్ళు రెండు ఏసీలు పెట్టించుకోవడం, లేకపోతే ఇంట్లో సెంట్రలైజ్డ్ ఏసీ పెట్టించుకోవడం. కానీ ఈ సన్ తాలూకా, ఈ సోలార్ తాలూకా బెనిఫిట్ ఏదైతే ఉందో అది మనం తీసుకోలేకపోతున్నాం. సన్ వల్ల మనం ఇబ్బంది పడుతూ ఎక్స్ట్రా కరెంటు ఛార్జీలు కడుతున్నాం తప్ప సన్ తాలూకా ఎనర్జీని యూటిలైజ్ చేసుకుని మనం సంపాదించుకోవట్లేదు. సో ఈ పరిస్థితి మారడానికి ఈ విద్యుత్ శాఖ or Honourable Prime Minister of India, central government వీళ్ళంతా ఒక స్కీమ్ తో వచ్చారు. అది పిఎం సూర్యాఘర్. ఈ సూర్యాఘర్తో ఏంటంటే మనం ఈ పెరుగుతున్న ఎండలు ఆర్ ఈ క్లైమేట్ చేంజ్ ఏదైతే ఉందో దాంతో మనము ప్రొడక్టివ్ గా మన కరెంటు బిల్లు ఆదా చేసుకుంటూ పర్యావరణానికి కూడా కొంత మేలు చేస్తూ, సో అంటే ఇందులో మన బెనిఫిట్ ఉంది, లైక్ మనకి ఇండివిజువల్ గా ఎకనామికల్ బెనిఫిట్ ఉంది, అలాగే ఎన్విరాన్మెంట్ కూడా బెనిఫిట్ ఉంది. చాలా రేర్ గా ఇలాంటి స్కీమ్స్ వస్తూ ఉంటాయి. సో అందులో ఒకటి పిఎం సూర్య ఘర్. ఇప్పుడు వేదిక మీద ఇందాక మాట్లాడిన వాళ్ళంతా చెప్పినట్టు ఏంటంటే, లైక్ మనం ఇంతకు ముందు ఇందాక ఆయన చెప్పినట్టు 2500 బిల్లు వచ్చే చోట ఆల్మోస్ట్ ఒక 50 to 60% savings ఉంటాయి కరెంట్ బిల్ మీద. అండ్ ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో 30,000 సబ్సిడీ ఇస్తుంది పర్ 1 కిలో వాట్. ఒక 1 kilo watt plant unit establish చేసుకుంటే 30,000 సబ్సిడీ ఇస్తుంది. అండ్ 2 కిలో వాట్, 3 కిలో వాట్ పెరుగుతున్న కొద్దీ సబ్సిడీ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. అండ్ థర్డ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇన్ కేస్ మీకు రెడీగా పే చేసుకోవడానికి క్యాష్ లేకపోయినా త్రూ బ్యాంకర్స్ మీకు ఫైనాన్స్ చేయడానికి without any collateral. So government కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నది సోలార్ తీసుకోమని. ఎందుకంటే ఒకటి ఇది మీకు బెనిఫిట్ అవుతుంది, రెండు ఎన్విరాన్మెంట్ కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఈ ఏదైతే కార్యక్రమం ఉందో, ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు దాని తాలూకు బెనిఫిట్స్ ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ కొంతమంది ఈ స్కీమ్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే ఈ స్కీమ్ తాలూకా బెనిఫిట్స్ ని అందుకున్నారు ఈ రోజు. వాళ్ళకి ముందుగా అభినందనలు. లైక్ కొంతమంది ఆల్రెడీ పిఎం సూర్య ఘర్లో జాయిన్ అయ్యారు. సో వాళ్ళు మిగతా వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచి మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేసి, అంటే ఇప్పుడు మీరుంటే మీ చుట్టుపక్కల ఇంటి వాళ్ళకి కూడా మామూలుగా రోజు మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగ మేము సూర్య ఘర్ పెట్టుకున్నాము, మాకు ఇంత కరెంట్ బిల్ వచ్చేది, ఒక 2000 కరెంట్ బిల్ వస్తే ఇప్పుడు జస్ట్ ఒక 500, 600 కరెంట్ బిల్ వస్తున్నది. అండ్ ఇలాగా మీరు ఈ ప్రోగ్రామ్ కి, ఈ స్కీమ్ కి బ్రాండ్ అంబాసిడర్ అయితే ఈ బెనిఫిట్స్ మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా అందుతాయి. అండ్ మళ్ళీ సపోర్ట్ చేయడానికి electricity department as well as banks అందరూ కూడా ఉన్నారు, వెండర్స్ కూడా ఉన్నారు ఈరోజు. So I hope and I wish everyone take best use of this scheme and contribute your part. అంటే మీరు కంట్రీకి, దేశానికి ఏదో సేవ్ చేసేయక్కర్లేదు, ఇలాంటి స్కీమ్స్ లో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు పర్సనల్ గా బెనిఫిట్ ఉంటుంది. అండ్ అలాగే ఎన్విరాన్మెంట్ కి మీరు కొంత బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. So as a sustainable source of energy solar ని ప్రమోట్ చేద్దాము. ఈ స్కీమ్ ని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.